చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఎన్నికల ప్రక్రియ మొదలైపోయింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ కొత్తగా నిన్ననే నియమితులైన ఇద్దరు కమిషనర్లతో కలిసి ఈరోజు 2024 ఎన్నికల షెడ్యూల్ ప్రకటించారు. ఏప్రిల్ 19న మొదలై జూన్ 4న ఫలితాలు వెలువడడంతో ఈ ప్రక్రియ ముగుస్తుంది. 97 కోట్ల మంది ఓటర్లు పాల్గొంటారంటే భారతదేశ ప్రజాస్వామ్యం ఎంత పెద్దది, ఈ దేశంలో ప్రజల యొక్క తీర్పు ఎంత మహత్తరమైందో తెలుస్తుంది. 7 దశలుగా జరుగుతాయి ఇవి ఎన్నికలు అంటున్నారు. అది అనేక అంశాలు దృష్టిలో పెట్టుకొని సజావుగా జరపడానికి శాంతి భద్రతలు వీటన్నిటి కోసం 7 దశలు అవసరమైంది అంటున్నారు. ఏప్రిల్ 19 నుంచి మే 13 వరకు, ఆ తర్వాత కూడా ఇంకా జూన్ 1 వరకు ఈ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. మే 13న ఆంధ్రప్రదేశ్లో లోక్సభ శాసనసభ ఎన్నికలు, తెలంగాణలో లోక్సభ ఎన్నికలు మాత్రం జరుగుతాయి. అలాగే కంటోన్మెంట్ స్థానానికి ఉప ఎన్నిక కూడా ఆ రోజు జరుగుతుంది. అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించినంత వరకు మే 13 ముఖ్యమైన తేదీ. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు పూర్తి చేసుకుంటున్న సమయం ఇది. చంద్రబాబు నాయుడు రాష్ట్ర విభజన తర్వాత గెలిచి ఒక్కసారికి అధికారం కోల్పోవటం, జగన్ ప్రభుత్వం దాని విధానాలు వాటి మీద పథకాల మీద వాళ్ళు వీళ్ళేమో అభివృద్ధి ఇలా కొంతకాలం నడిచిన తర్వాత ఇంకా ఈ దాడులు, కేసులు, అరెస్టులు వీటన్నిటితో వాతావరణం వేడెక్కటం, స్థానిక ఎన్నికలు ఇంకా అనేక విధాలుగా వైసీపీ ఏకపక్షంగా తయారవుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ ఒక విధంగా ఈ దాడులు వీటన్నిటిని దెబ్బకాచుకునే పరిస్థితిలో పట్టడం, పవన్ కళ్యాణ్ మధ్యలో జనసేన 2019లో చంద్రబాబును జగన్ను వ్యతిరేకించిన, బీజేపీని కూడా వ్యతిరేకించిన పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో చేరి ఇప్పుడు తెలుగుదేశం మిత్రుడై ఎన్డీఏలో ఇప్పుడు కూడా భాగస్వామిగా ఉండి ఈ 3 పార్టీల కూటమిగా ఏర్పాటు కావటం, జగన్ సొంత చెల్లెలైనటువంటి వైఎస్ షర్మిల తెలంగాణలో రాజకీయం ప్రారంభించిన ఏపీకి మారి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలై ఆమె కూడా రాజకీయ రంగంలోకి రావటం, జగన్ మీద అంతకుముందు కేసులను దర్యాప్తు చేసిన సిబిఐ మాజీ జేడి లక్ష్మీనారాయణ కూడా జై భారత్ నేషనల్ పార్టీ అని ప్రారంభించి ఆయన కూడా ఒక చోట పోటీ చేస్తుండటం, బీజేపీతో జతకట్టిన తెలుగుదేశం జనసేనలను ఓడించాలి, అదేవిధంగా వైసీపీ నిరంకుశ పాలనను కూడా ఓడించాలని వామపక్షాలు పిలుపునివ్వటం, ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ శాసనసభ ఎన్నిక ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ తన జీవన్మరణ పోరాటంలాగా చంద్రబాబు నాయుడు అయితే ఒక దశలో ఇవే నాకు చివరి ఎన్నికలు అని కూడా చెప్పి తర్వాత మళ్ళీ కొంచెం విమర్శలు లేకపోతే అవి నష్టం చేస్తుందన్నాక ఆయన వెనక్కు తగ్గారు. 52 రోజుల పాటు ఆయన అరెస్ట్ చేయడంతో రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పు వచ్చినప్పుడు అప్పటి నుంచి కూడా మరింతగా కేంద్ర బీజేపీతో చేతులు కలిపి అయినా వాళ్లకు లోబడిపోయి అయినా జగన్ను ఎదుర్కోవాలి, ఆ విధంగా తప్ప ఎదుర్కోలేము అనే అభిప్రాయానికి చంద్రబాబు నాయుడు వచ్చి పవన్ కళ్యాణ్ కూడా దాంట్లో పాత్ర వహించి ఇప్పుడు ఎన్డీఏలో తెలుగుదేశం కూడా ప్రవేశించింది. రేపు ఈరోజేమో ముఖ్యమంత్రి జగన్ ఇడుపులపాయలో అభ్యర్థులను ప్రకటించడం, ఇడుపులపాయకి వెళ్ళటం ఇవన్నీ జరుగుతున్నాయి. ఆయన ఎన్నికల ప్రచారం కూడా ప్రారంభిస్తారంటున్నారు. ఇప్పటికే సిద్ధం అనే భారీ సభలు జరిపారు. చంద్రబాబు నాయుడు రా కదలిరా సభలు, లోకేష్ తనవైన కొన్ని సభలు, పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర తర్వాత కొన్ని సభలు ఇవన్నీ కూడా జరిపారు. మొన్న ఇటీవల తాడేపల్లిగూడెంలో ఈ రెండు పార్టీల తరఫున పెద్ద సభ జరిగింది. కానీ రేపు మొదటిసారిగా బీజేపీతో కలిసి మోదీ కూడా హాజరయ్యే విధంగా సభ జరుపుతున్నారు. ఇక్కడ పోటీ ఎన్డీఏకు మోదీ నాయకత్వం అని అంటున్నారు. చంద్రబాబు నాయకత్వం అన్నది బీజేపీ ఇంకా చెప్పడం లేదు. రేపేమో చెప్తారో లేదో మనం చూడాలి. ఏదైనా ఈ మూడు కూటముల మధ్య అంటే బీజేపీ వైసీపీలను వ్యతిరేకించే పార్టీలు కాంగ్రెస్, వామపక్షాలు ఇట్లాంటివి జగన్ను గద్దెదించడమే లక్ష్యం అంటున్న తెలుగుదేశం, జాతీయ స్థాయిలో మళ్ళీ మోదీని మూడోసారి ప్రధాని చేయడమే మా లక్ష్యం అంటున్నా ఈ కూటమి అంతా అంటుంది. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ బీజేపీ, పవన్ కళ్యాణ్ జనసేన బీజేపీ ఇవన్నీ తలబడబోతున్నాయి. తెలంగాణ విషయానికి అంటే ఈ ఫలితం ఎలా ఉంటుంది? ఇది రాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలకమవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వయస్సు, తెలుగుదేశం పరిస్థితి రీత్యా ఎన్నికల్లో గెలవకపోతే చాలా కష్టం అనే అభిప్రాయం వాళ్ళలో బలంగా ఉంది. అయితే కేంద్రంతో కలిశారు కాబట్టి ఇక్కడ గెలవకపోయినా కేంద్రంలో స్థానం సంపాదించి పునరావాసం పొందుతారేమో అని అదొక అభిప్రాయం ఉంది. ఏదైనా అది ఓటర్ల తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. జగన్ అతని వయసు చిన్నది కావటం, చాలా అత్యధిక అనూహ్యమైన మెజార్టీతో గెలిచి ఇప్పుడు 150 స్థానాల్లో దాదాపు 30-40 ఓడిపోయినా ఇంకా 110-20 వస్తాయి, 110కి పైనే వస్తాయని వైసీపీ వాళ్ళు చాలా నమ్మకంగా ఉన్నారు. అలా కాదు అంటే కనీసం ఒక 80 స్థానాలు 90 స్థానాలు వచ్చిన అధికారం, అంటే ఉన్న 150లో 70 రాకపోయినా కానీ వాళ్ళు అధికారం సాగించుకునే అవకాశం ఉంది. 80 మంది అభ్యర్థులను మార్చారు, కొత్త వాళ్ళని పెట్టారు. సో ఇలాంటి కారణాల వల్ల. ఇంకోటి ఏమో బీజేపీతో వైసీపీకి కూడా స్నేహ సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఏపీ రాజకీయం చాలా క్లిష్టంగాను చాలా విచిత్రంగా ఉంది. ఇది ఎలా ముగుస్తుంది, రాష్ట్ర భవిష్యత్ ఎలా నిర్ణయం అవుతుంది? ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సంబంధించిన సమస్య, 3 రాజధానుల పేరుతో విశాఖలో పాలనా రాజధాని, కర్నూలులో న్యాయ రాజధాని అంటూ జరిగిన హడావుడి, కేంద్రం రాజ్యాంగరీత్యా ఇవ్వాల్సిన ప్రత్యేక హోదా నిరాకరించటం, ఎంతో కీలకమైన పోలవరం పూర్తి కాకపోవటం, ఇలాంటి అంశాలన్నీ అపరిష్కృతంగా ఉన్నాయి. వీటన్నిటికీ ఎలాంటి తీర్పు ప్రజల నుంచి వస్తుంది, ఎలాంటి మార్పు వాళ్ళు కోరుకుంటారు, ఎలాంటి నిర్ణయం వాళ్ళు చేస్తారు, తెలుగుదేశం భవిష్యత్తును ఎలా నిర్ణయిస్తారు, వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఇంకా ఎంత భవిష్యత్తులో మరింత బలంగా ఉంచుతారా, లేకపోతే పగ్గాలేస్తారా, పాఠం చెప్తారా, కొంచెం వెళ్ళమని జాగ్రత్తగా చూసి వెళ్ళమని హెచ్చరిస్తారా, ఇవన్నీ తీర్పులో వ్యక్తం కావాలి. ఇంకొకటి, జాతీయ స్థాయిలో బీజేపీ ఎన్డీఏ మూడోసారి రావాలని చాలా తంటాలు పడుతున్నప్పుడు కాంగ్రెస్ షర్మిల నాయకత్వంలో రంగప్రవేశం చేసి బీజేపీని వాళ్ళొక్కరే ఎదుర్కొంటామని ఇప్పటివరకు అన్ని సీట్లలో మేము అంటున్నారు. కానీ అప్పుడప్పుడు వామపక్షాలతో కూడా మాట్లాడతాం, కలుపుకుపోతూ ఉంటున్నారు. ఇందులో ఏది జరుగుతుందో మనం చూడాలి. సామాజిక తరగతులకు సంబంధించి పవన్ కళ్యాణ్ వల్ల కాపులు ఇట్లాంటి ప్రశ్నలు కొంచెం ఎక్కువగా వచ్చినా ఆ ఈక్వేషన్స్ కాస్త చెదిరిపోయినాయి. కానీ బీసీల ప్రయోజనాలు అన్నది ఒక బలమైన అంశంగా ముందుకు రాబోతున్నట్టు మటుకు స్పష్టమవుతుంది. ఇంకా చాలా కోణాలు ఉన్నాయి ఈ ఎన్నికలకు. ఈ రెండు ఎన్నికలు ఒకేసారి జరగటం కూడా ముఖ్యం. గతంలో అసెంబ్లీ ఎన్నికలు రెండు విడివిడిగా జరగటం వల్ల ఒకచోట ప్రభావం ఇంకో చోట పడింది అని అంటుండేవాళ్ళు. ఇప్పుడు అవకాశం లేకుండా రెండు ఎన్నికలు ఒకటో చోట జరుగుతాయి కాబట్టి ఒక చోట ఉన్న నాయకులు, వనరులు, పార్టీలు ఇంకో చోటుకి వెళ్ళి ప్రభావం చూపే అవకాశం కూడా పెద్దగా ఉండదు. రేవంత్ రెడ్డికి తెలంగాణ ముఖ్యమంత్రికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు కూడా అప్పగించారంటున్నారు. ప్రచారం చేయొచ్చు కానీ తెలంగాణనే రేవంత్ రెడ్డి కీలకమైనదిగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో దోహదం చేయడం తప్ప ఆయనేమి తెలంగాణలో ఈ లోక్సభ ఎన్నికలు దాదాపు శాసనసభ ఎన్నికలతో సమానం. రేవంత్ ఈ ఎన్నికల్లో నెట్టుకొస్తేనే ఆయన ప్రభుత్వం స్థిరంగా ఉంటుంది, ఆయన పదవి స్థిరంగా ఉంటుంది. మరి ఈ అంశాలన్నిటికీ ఎలాంటి సమాధానం? ఇటు కవితను అరెస్ట్ చేసిన తర్వాత బీఆర్ఎస్ అంతకుముందే కొంత నిరుత్సాహంగా ఉన్న పరిస్థితి మరింత దిగ్భ్రాంతికి గురైంది. ఏం జరుగుతుంది? బీఆర్ఎస్ భవిష్యత్తును కాపాడుకోగలుగుతుందా? బీజేపీ దూకుడుగా అమిత్ షా, మోదీ వీళ్ళందరూ వచ్చి తెలంగాణలో తమ ప్రాబల్యం పెంచుకోవాలని చేస్తున్న ప్రయత్నం, దానికోసం వాళ్ళు పెంచుతున్న మత రాజకీయాలు, విద్వేష భాష, ఇవన్నీ ఏమవుతాయి? మజ్లిస్ తన సీటు కాపాడుకోవడంతో పాటు తెలంగాణలో ఎలాంటి పాత్ర వహిస్తుంది? కాంగ్రెస్కి ఏమైనా దగ్గర అవుతుందా? ఇండియా కూటమి, ఇండియా వేదిక అనేది ఏమైనా ప్రభావం చూపిస్తుందా? అంటే కాంగ్రెస్ వామపక్షాలతో పొత్తుకు వస్తుందా లోక్సభలో? అంటే ఇదివరకు పెట్టుకున్న తెలుగుదేశం సిపిఐకే వాళ్ళు సీట్ ఇస్తున్న పరిస్థితి కనపడదు. సిపిఎం కూడా అడుగుతోంది. మరి వర్కౌట్ అవుతాయి ఇవన్నీ? ఈ సమస్యలు తెలంగాణలో ఉంటాయి. తెలంగాణ ఆంధ్ర ఉమ్మడి అంశాలు కూడా కొంచెం ప్రస్తావనకు వస్తున్నాయి. వాటిని మనం ఇంకోసారి మాట్లాడదాం. కాబట్టి జూన్ 4 ఫలితాల కోసం తెలుగు వాళ్ళు 1000 కళ్ళతో కాదు, వేల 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 లక్షల కళ్ళతో ఎదురు చూస్తారు. మీడియా అటు ఇటు విభజితమైపోయి వాళ్ళ వాళ్ళ కోణాలు చెప్పిన పరిస్థితుల్లో దాని వెనుక తగిన అసలైన నిజమేంటి, ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారన్న తీర్పు కూడా జూన్ 4న వచ్చేస్తుంది. వైఎస్ఆర్ పార్టీ చాలా విశ్వాసం, అమితమైన విశ్వాసం ప్రదర్శిస్తుంటే తెలుగుదేశం, జనసేన ఏదేమైనా వాళ్ళని దించాలి అనే దాంతో కొంచెం అప్పుడప్పుడు అసహనంగా కూడా మాట్లాడుతున్న పరిస్థితి. వైసీపీ కూడా మాట్లాడుతుంది, అది వేరే విషయం. కానీ బీజేపీ రంగ ప్రవేశం కూడా రాష్ట్రంలో మత రాజకీయాలు మళ్ళీ ఏమైనా తెచ్చిపెడుతుందా అనే ప్రశ్న కూడా ఉంది. కాబట్టి వీటన్నిటికీ సమాధానం మనం జూన్ 4న తెలుసుకుంటాం. ఈ లోపల ప్రచారం ప్రశాంతంగా జరగాలి. ప్రజలు పాల్గొనేందుకు పూర్తి అవకాశం ఇచ్చి వాళ్ళ తీర్పు సక్రమంగా, సవ్యంగా వాళ్ళు తీర్పు ఇచ్చే అవకాశం ఇచ్చి దాన్ని బట్టి రాజకీయ పార్టీలు ప్రజాశ్రేయస్సు, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పనిచేయాలి. విభజితమైన ఆంధ్రప్రదేశ్కు ఇప్పటికైనా కనీసం అయిన న్యాయం జరిగేటట్టు, గతంలో ఇచ్చిన వాగ్దానాలైనా అమలు జరిగేటట్టు అందరూ కలిసి కేంద్రం నుంచి సరైన విధానాన్ని సాధించుకోవాలి. కానీ ఇప్పుడు ప్రత్యేక హోదా అనేది అసలు ఎజెండాగా ఉండేటట్టే కనిపించట్లేదు. వైసీపీ ఏమో ఇప్పటి వరకు ఏదేళ్ళు తేలేదు, కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు పునరుద్ఘాటిస్తారు. కానీ తెలుగుదేశం, జనసేన బీజేపీతో కలిసి ఉండి ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళతో కలిసి ఉండి వాళ్ళు ప్రత్యేక హోదా అనే అవకాశం ఉంటుందా అన్నది కూడా పెద్ద ప్రశ్న. చంద్రబాబు నాయుడు ఇప్పటికే కేంద్రం చాలా చేసింది అది ఇది అని చెప్పడం మొదలుపెట్టారు. కాబట్టి వాళ్ళు బహుశా ఎన్నికల్లో కూడా అదే పోకడ, అదే కథనం కొనసాగిస్తారేమో అని సందేహం కలుగుతుంది. అదే జరిగితే ప్రజలు దాన్ని ఆమోదించరు, రాష్ట్రానికి న్యాయం జరగాలనే కోరుకుంటారు.